హంద్రీనీవా మరియు కైగల్ ఎత్తిపోతల ప్రాజెక్టులకు త్వరలో మహర్దశ రానున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. Palamaneru నియోజకవర్గం పెద్దపంజాణి మండలంలోని అప్పినపల్లి వద్ద కుప్పం బ్రాంచ్ కెనాల్ రెండవ దశ పనులను స్థానిక శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డితో కలిసి సోమవారం ఆయన పరిశీలించారు. అదేవిధంగా బైరెడ్డిపల్లి మండలంలోని కైగల్ ఎత్తిపోతల ప్రాజెక్టును సందర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో రాయలసీమకు తీవ్ర అన్యాయం చేశారని, దానికి ఉదాహరణే హంద్రీనీవా అని తెలిపారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో హంద్రీనీవా ప్రాజెక్టుకు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలను ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టాడంటే ప్రజలు ఆలోచించాలని, రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూ ఏ రకంగా రాయలసీమ ప్రజలకు అన్యాయం దగా చేశాడో హంద్రీనీవాను చూస్తే అర్థమవుతుందని తెలిపారు. గతంలో చంద్రబాబు నాయుడు హంద్రీనీవా ద్వారా నాలుగు ఉమ్మడి జిల్లాల ప్రజలకు సాగు, త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యానికి కృషి చేస్తే గడచిన ఐదేళ్లలో కాలువకు సంబంధించిన విస్తరణ మరియు లైనింగ్ పనులు చేయకపోవడంతో ఈరోజు పూర్తి స్థాయిలో హంద్రీనీవాను వినియోగించుకోలేకపోయామని, పుంగనూరు, కుప్పం బ్రాంచ్ కెనాల్లో చుక్క నీరు కూడా లేకపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనా పాపమే మనకు శాపంగా పరిణమించిందని తెలిపారు.
మరి ఏ ముఖ్యమంత్రిలో పాలనలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో జరిగినటువంటి పరిస్థితి, దానికి ఉదాహరణే ఏదైతే హంద్రీనీవా. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హంద్రీనీవాకి మరి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు మరి ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల పాలనలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని అంటే ఏ రకంగా రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూ రాయలసీమ ప్రజల్ని ఏ రకంగా మోసం దగా చేశాడో ఈ హంద్రీనీవే ఒక ఉదాహరణ. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ యొక్క హంద్రీనీవా ద్వారా ఈ యొక్క నాలుగు జిల్లాల ఉమ్మడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాగునీరు త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో మరి ఆయన మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యానికి మరి పెంచి హంద్రీనీవా ఏర్పాటు ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ హంద్రీనీవాకు సంబంధించినటువంటి కాలువ సంబంధించినటువంటి విస్తరణ పనులు కానీ లైనింగ్ కానీ చేయకపోవడంతో ఈరోజు పూర్తి స్థాయిలో హంద్రీనీవాను ఉపయోగించుకోలేక ఈరోజు మనం చూసాం ప్రత్యక్షంగా ఏదైతే ఇప్పుడు పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ ఏదైతే ఇటు కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ చూస్తున్నాం, చుక్క నీరు కూడా ఈ కెనాల్లో లేదు అని అంటే దీని పాపం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన పాపమే ఈవేళ మనకు శాపంగా మారినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దీనికి కూడా ఖచ్చితంగా లైనింగ్ అనేది చాలా అవసరం. అంచేత దాని పనులు కూడా ప్రారంభించేటువంటి విధంగా నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడే మరి మన స్థానిక శాసనసభ్యులు మరి అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారి మిత్రులు మాజీ మంత్రులు ఆయన కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు కైగల్ ఆ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిధులు మంజూరు చేసి శంకుస్థాపనలు చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి పనులు ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కానీ, ఒక అరబస్తా సిమెంట్ కానీ, ఒక తట్ట మట్టి కూడా పని చేయలేదని అంటే మరి ఈవేళ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఎందుకంటే ఎంతోమంది ఆయకట్టుకు కానీ అదేవిధంగా దాహార్తిని తీర్చేటువంటి ఇటువంటి రిజర్వాయర్ల మీద కూడా ఆ సంవత్సరాల ప్రభుత్వం మరి దృష్టి ఎంత కక్ష ప్రజల మీద సాధించిందమవుతున్నటువంటి పరిస్థితి.